Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయిబాబా ప్రబోధామృతము గ్రంథము నుండి గ్రహించబడిన సాయిబాబా సూక్తులు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సద్గురువుల జీవిత చరిత్రలు మనలను పవిత్ర జీవితం వైపుకు బలంగా ఆకర్షించి ఉత్తేజపరుస్తాయి. వారు ఏ విధంగా అంతటి స్థాయి పొందారో వారి బోధలలో తెలుస్తుంది. ఆధునిక యుగంలో శాస్త్రవాక్యాలను అనుసరిస్తే మనకు ఉత్తమగతి లభిస్తుందని విశ్వసించడం చాలా కష్టం. మహాత్ముల ఉపదేశాల గూర్చి శంకకు తావులేదు. అందుకే భగవద్గీతలో మహాత్ముల బోధలు వినమని శ్రీకృష్ణుడే అర్జునుడితో చెప్పాడు. శాస్త్రాలు, ఉపనిషత్తులు మొదలైనవి మహాత్ముల వాక్కులే కదా. అలా కాని మతమే లేదు. అటువంటి ఉపదేశాలను వినటాన్నే శ్రవణమని, వాటిని గూర్చి యోచించడం మననమని, ఈ రెండు ముక్తికి పునాదులని వేదాంత గ్రంథాలు చెబుతాయి. అటువంటి సాయి సూక్తులను కొన్నింటిని స్మరిద్దాం. ఇవి భక్తులతో అనేక సందర్భాలలో వారి పరిపాకాన్ని అనుసరించి ప్రసంగవశాత్తు సాయి మాట్లాడిన మాటలే. ఈ విషయాన్ని విస్మరిస్తే ఈ సూక్తులు పరస్పర విరుద్ధంగా కనపడే ప్రమాదం ఉంది. Baba ప్రతిజ్ఞలు. నాపై నీ దృష్టి నిలుపు, నేను నీపైన నా దృష్టి నిలుపుతాను. గురువును సంపూర్ణంగా అంటే అన్నింటికీ అన్ని కాలాల్లోనూ పరిస్థితులలోనూ నమ్ముకో. అదే సిసలైన సాధన. గురువే అన్ని దైవాలు. సాధన చతుష్టయం, శాస్త్ర షట్కం అక్కర్లేదు. గురువు యొక్క దృష్టే శిష్యుడికి అన్నపానీయాలు. నువ్వు నిశ్చలంగా కూర్చో, అవసరమైనదంతా నేను చేస్తాను. నేను నిన్ను చివరికంటా గమ్యం చేరుస్తాను. నన్ను నమ్మిన వారినెన్నడూ పతనం కానివ్వను. నా సమాధి నన్ను ఆశ్రయించిన వారితో మాట్లాడుతుంది, వారి వెంటనే తిరుగుతుంది. నా సమాధి నుంచి కూడా నేను నా కర్తవ్యం నిర్వహిస్తాను. నా నామం పలుకుతుంది, నా మట్టి సమాధానం చెబుతుంది. ఎవరైనా నన్నే ధ్యానించి నా నామాన్ని స్మరించి నా లీలలు గానం చేసి వారే నేనుగా మారిపోతారో వారి కర్మ నశిస్తుంది. నేనెప్పుడూ వారి చెంతనే ఉంటాను.
ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది జనాన్ని శుభమార్గంలో గమ్యం చేరుస్తాడు. నీవు వేల మైళ్ళ దూరాన ఉన్నా చివరి క్షణంలో నా చెంతకు చేర్చుకుంటాను. ఎప్పుడైతే ఎప్పుడూ నన్నే చూస్తూ నా గురించిన మాటలే వింటూ ఎల్లప్పుడూ సాయి సాయి నామాన్నే ఉచ్చరిస్తూ నాయందే మనసును నిలుపుతాడో వాడు నిశ్చయంగా దైవాన్ని చేరుకుంటాడు. వాడు ఇహపరాలను గురించి భయపడా పనిలేదు. వచ్చే వారం ఇదే సమయానికి సాయిబాబా సూక్తులు మరికొన్ని. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.